నమస్తే, యాదగిరి డిడి ప్రేక్షకులందరికీ నమస్కారాలు. నేను Rammohan Namile, retired chief manager, Indian Bank. సన్మార్గము అనేటువంటి ఒక అంబ్రెల్లా టాపిక్, పతాక శీర్షిక అంటాం మనం తెలుగులో. దాని కింద సత్ప్రవర్తన అనేటువంటి సబ్ టాపిక్ ఉపశీర్షికతో మీ ముందుకు వస్తున్నాను. సన్మార్గము is the main topic, umbrella topic. దాంట్లో సత్ప్రవర్తన. సన్మార్గము అంటే మార్గము, సత్ అంటే సత్ ప్లస్ మార్గము, సన్మార్గము. మనము తెలుగు వ్యాకరణం కొంచెం చూసుకుంటే కనుక మంచి మార్గము అంటే మనకి కొంచెము నార్మల్ తెలుగులో చెప్పాలంటే మంచి మార్గము. మార్గం మంచిదై ఉండొచ్చు, కానీ మన ప్రవర్తన మంచి మార్గములో ఉన్నంత మాత్రాన మంచి ప్రవర్తన ఉంటుందా అంటే we cannot say, it's a doubtful thing. మార్గమే సరిగా లేకపోతే, మనం సన్మార్గంలో ప్రయాణించకపోతే ఎటు తిరిగి సత్ప్రవర్తన మనకు ఉండదు, that is for sure. కానీ రెండవ పాయింట్, సన్మార్గంలో ఉంటే కూడా సత్ప్రవర్తన మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. దీనికి ఒక రఫ్ ఉదాహరణ చెప్పాలంటే రింగ్ రోడ్, హైదరాబాద్ చుట్టూ రింగ్ రోడ్ ఉంది, చాలా మెట్రో సిటీస్లో కూడా రింగ్ రోడ్ ఉంది. రింగ్ రోడ్ మీద విశాలమైన రోడ్డు అండ్ మీకు speed limits everything is there. And speed limits ప్రకారంగా మీకు లేన్ డ్రైవింగ్ ఉంటుంది. యాక్సిడెంట్ అయ్యే స్కోప్ తక్కువ, చాలా చాలా తక్కువ, అయినా యాక్సిడెంట్స్ అవుతాయి. నేను అదే ఉదాహరణను తీసుకొచ్చి ఇక్కడ సన్మార్గంలో వ్యక్తి ప్రయాణిస్తున్నప్పటికీ కూడా సత్ప్రవర్తన లోపిస్తే, అంటే డ్రైవర్ నిద్రమత్తుతో రాత్రి ఈ మధ్యలో 1-2 యాక్సిడెంట్స్ కూడా ఆ రకంగా జరిగినాయి. నిద్రమత్తులో డ్రైవ్ చేస్తే ఇది ఒక దుష్ప్రవర్తన. అంటే దుష్ అంటే చెడ్డ అని కాదు, అంటే తగు జాగ్రత్త తీసుకోకపోవడము. ఇక అవన్నీ కూడా కొంచెం చిన్న చెడ్డ, మీడియం చెడ, బ్రాడ్ పెద్ద చెడ అనేటువంటిది, కానీ అల్టిమేట్గా చెడ్. ఇప్పుడు we are going to discuss on ప్రవర్తన, సత్ప్రవర్తన. ప్రవర్తన మనం ఇంగ్లీష్లో నార్మల్గా కాండక్ట్ అంటాము. Good conduct, expected good conduct, moral good conduct ఇది అంటుంటాము. కాండక్ట్ అనేది మనిషికి చాలా అవసరము. ఎక్కడైనా ఉద్యోగంలో మనం చేస్తున్నప్పుడు లేదా మన సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ దీంట్లో ఉన్నప్పుడు కూడా, అంటే మనము our own company, our own trade business ఉన్నా లేదా ఎవరి దగ్గరైనా పనిచేస్తున్నప్పుడు కూడా ఒకటి కావాల్సిందంటే బేసికల్లా మనం చేస్తున్న వృత్తి పట్ల ప్రొఫెషనల్ ఎక్స్పర్టైజ్, వృత్తిపరమైనటువంటి దక్షత, కౌశల్యము, కుశలత ఎటు తిరిగి ఉండాలి. That is what is expected. మనకి ఏదైనా ఉద్యోగానికి అప్లై చేసినప్పుడు written test, then followed by ఇంటర్వ్యూలో ఇవన్నీ వాళ్ళు సెలెక్ట్ చేసి వడబోసి చూసుకునేది ఏంటంటే, వీళ్ళు అల్టిమేట్గా ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత నైనా ట్రైనింగ్ లేకుండా కూడా వీళ్ళు వాళ్ళ వృత్తిని సరిగా నిర్వహించగలరా అనేది ఒకటి పాయింట్ నెంబర్ 1. పాయింట్ నెంబర్ 2, దానికన్నా పెద్దది వీళ్ళ ప్రవర్తన సరిగా ఉంటుందా? Then మనం ప్రవర్తన డిఫైన్ చేయాల్సి ఉంటుంది. ప్రవర్తన అని అన్నప్పుడు చాలా పెద్ద విషయం ఇది. సముద్రం అంత విశాలమైనటువంటి అంశాలు ఉంటాయి ప్రవర్తనను మనము నిర్వచించడంలో కానీ, ప్రవర్తనని ఎక్స్ప్లెయిన్ వివరించడంలో కానీ. ప్రవర్తన బేసిక్గా రెండు రకాలుగా మనం విభజించవచ్చు. ఒకటి, తనకు తాను, ఎవరికి వారు, వాళ్ళు వాళ్ళతో ఎలా ప్రవర్తిస్తున్నారు. రెండవది, వాళ్ళు ఇతరులతో ఎలా ప్రవర్తిస్తున్నారు. ఈ రెండు అంశాలు. మీకు ఎవరికైనా కొంతమందికి డౌట్ రావచ్చు, మనిషి తనతో తాను ప్రవర్తించడం ఏంటి అనేసి. Yes, it is there. మనము మన పట్ల బాధ్యతగా ఉంటున్నామా, అది ప్రవర్తనలో భాగము. అంటే ప్రతి వ్యక్తికి ఒక regular daily schedule, disciplined schedule ఉండాలి. అంటే మార్నింగ్ ఎన్ని గంటలకు లేస్తున్నాము, మార్నింగ్ లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు we have to schedule the day. Daily proper scheduling, DPS షార్ట్లో అనొచ్చు, daily perfect schedule DPS or PDS, perfect daily schedule. కొంతమంది అది పాటిస్తారు. మార్నింగ్ 5కి లేస్తారంటే వాళ్ళు 7 days a week, 365 days a year, 7 days a week, week after week, 365 days a year, year after year, for the entire life. వాళ్ళకొకసారి ఊహ తెలిసిన తర్వాత, అంటే ఇన్ఫాంట్ మనకి జీవన క్రమంలో శైశవ దశ, బాల్య దశ ఇది దాటి దాదాపు ఒక 14-15 ఇయర్స్, 18 ఇయర్స్కి మేజర్ అవుతాము. దానికి ముందే 15-16 సంవత్సరాల్లో ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ వాళ్ళ గురించి వాళ్ళకి దాదాపుగా they know about themselves. అంటే మరీ తక్కువ దీంట్లో ఏంటంటే level of dependence on the parents కానీ పెద్దవాళ్ళ మీద పిల్లల డిపెండెన్స్ ఎక్కువ ఉంటుంది. ఓ 14, 15 ఇయర్స్ వచ్చిన తర్వాత డిపెండెన్స్ తగ్గి వీళ్ళు ఇండిపెండెంట్గా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేటువంటి ఇది వస్తుంది. ఆ తర్వాత లైఫ్ లాంగ్ కూడా life is arranged in such way that mutual dependence లేకుండా మనం ఈ ప్రపంచంలో బతకలేము. మ్యూచువల్ డిపెండెన్స్ అంటే పరస్పర ఆధారిత జీవనము. I depend on you, you depend on me. మీరు ఎవరైనా ఎవరికి వాళ్ళు చెక్ చేసుకోండి, ఈ ప్రపంచంతో నిమిత్తం లేకుండా, ఇతరులతో నిమిత్తం లేకుండా, ఏదో అడవుల్లోకి పోయి పాత రోజుల్లో ఋషులు మునులు తపస్సు చేసుకున్నారు ఏండ్ల తరబడి అనే పాయింట్ ఇప్పుడు వర్తించదు.
అలాంటిది ఏమన్నా ఉంటే అది వదిలేస్తే, ఈవెన్ అడవిలో ఉన్నా కూడా మీ నిత్యావసరానికి దేనికైనా, ఆహారానికి కానీ దేనికైనా కూడా మనం వేరే వాళ్ళ మీద ఆధారపడకుండా ఉండలేము. దానికన్నా ముందు మనమంతా ప్రకృతి మీద ఆధారపడి ఉన్నాము. పంచభూతాల రూపంలో ప్రకృతి మనకు అందిస్తున్న ఎస్ఎల్జి అంటే నేను solid, liquid and gas, gas అంటే ఎయిర్ అనేసి, అంటే వాయువు రూపంలో, ఆహార రూపంలో, ద్రవం రూపంలో ప్రకృతి మనకు అందిస్తున్న బేసిక్ నీడ్స్ అవి లేకుండా మనిషి ఎట్లాగో ఉండలేడు. Absolutely out of question. గాలి స్తంభించిందనుకోండి, గాలి మనకు పీల్చుకోవడానికి ప్రకృతిలో గాలి బై ఎనీ ఛాన్స్ ఒకసారి ఊహించుకోండి, ఇమాజినేషన్, కల్పన దృష్టితోని చూస్తే గాలి లేకపోతే we are no more alive. మీరు ముక్కు మూసుకోండి, ముక్కు నోరు మూసుకుంటే beyond some 2-3 minutes we cannot survive. Water లేకపోతే we cannot survive. ఇది ప్రకృతి ఆధారము, ఇది ప్రైమరీ లెవెల్. సెకండరీ లెవెల్లో ఇతర వస్తువుల మీద, వ్యక్తుల మీద, విషయములు. మనం మొత్తం జీవితకాలంలో మనం డిపెండ్ అయ్యేది, డీల్ చేసేది ఈ మూడితోటే. సహ వ్యక్తులు, తోటి వ్యక్తులు, వస్తువులు. ఎప్పటికప్పుడు వస్తువులు పెరుగుతున్నాయి. ఒక 100 సంవత్సరాల క్రితం చూసుకుంటే నా ఏజ్ 71 ఇయర్స్, నాకు 4-5 ఇయర్స్ నుంచి జ్ఞాపకాలు, మెమరీస్ ఉంటే గత 65 సంవత్సరాల్లో అప్పుడున్న వస్తువులకి ఇప్పుడున్న వస్తువులకు ద్విగుణీకృతం కాదు, త్రిగుణీకృతం కాదు, మల్టీఫోల్డ్గా వస్తువులు పెరిగినాయి. Then విషయములు, విషయం అంటే subject matter, music, art, painting, physics, chemistry, ఇవన్నీ విషయాలు. మీరు ఎవరైనా మీకు మీరు చెక్ చేసుకోండి. వస్తువులు, విషయములు, వ్యక్తులు, ఈ మూడు కాకుండా నాలుగవ దాంతో మనం we don't deal at all. ఈ ముగ్గురితోనే మనం డీల్ చేస్తున్నప్పుడు తోటి వ్యక్తులు, మనకు ఉపకరించేటువంటి వస్తువులు, మనము నేర్చుకున్న విషయాలు, పాటిస్తున్న విషయాలు, సంపాదన ఆర్జిస్తున్న విషయాలు, విషయము మీద మనం పనిచేస్తాము, వస్తువుతో పనిచేస్తాము, ఇతర వ్యక్తుల సహకారంతో పనిచేస్తాము. నేను ఈ వివి మూడు వీలు వివివి వ్యక్తులు, వస్తువులు, విషయాల్ని సమీకరించి ఇది లేకుండా మానవ జీవితము గడవదు. అయితే ప్రవర్తన అన్న విషయం మాట్లాడుతున్నాం కాబట్టి మనిషి ప్రవర్తన వ్యక్తుల పట్ల సరిగ్గా ఉండాలి, వస్తువుల పట్ల కూడా. అంటే we should not misuse, mishandle anything. Mobile ఉంది, జాగ్రత్తగా పట్టుకోలేదు, లేదా కోపానికి వచ్చి విసిరేస్తుంటాము. ఇంట్లో చాలామంది కోపిష్ఠులు ఉంటారు. అది ప్రవర్తనలో అది సరి అయిన ప్రవర్తన కాదు. అంటే control on self, control on our self, control on our mind లేక సో వస్తు దుర్వినియోగము, వస్తువులను బ్రేక్ చేయడము, విషయాన్ని కూడా ఏదైనా విషయము ఉంటే ఆ విషయాన్ని సక్రమంగా వినియోగించుకోవాలి. వినియోగించుకోము అనేటప్పుడు ఈ సత్ప్రవర్తనలో భాగంగా వినియోగం కూడా ఒక 3 దశల్లో ఉంటుంది.
3 3 4. For example అయితే మనకున్న ఒక వనరులు అంటే ఈ వివివిలు నేను ఇందాక చెప్పినవి వనరులే. ఈ వనరులని మనం అసలే వాడట్లేదు, you are not using at all. అది జనరల్గా జరగదు, బట్ వాడకపోయినా కూడా it is of no use కదా. వస్తువు ఉంది, విషయం ఉంది, but you are not using it. Number 2, you are using it, దాని స్కోపు పొటెన్షియల్ చాలా ఎక్కువ. మనం మేనేజ్మెంట్లో installed capacity and utilized capacity అంటాము. డైలీ ఒక 100 యూనిట్స్ తయారు చేసే క్షమత ఉండే దాంట్లో ఒక 10 యూనిట్లు తయారు చేస్తే 90% of the capacity is unutilized. అలాగే మనము తోటి వ్యక్తుల్లో, మన కుటుంబంలో కానీ, మన ఉద్యోగంలో కానీ, సహచరుల్లో, మన అంటే అక్కడ కూడా మనకు ఉద్యోగం చేస్తున్నప్పుడు 3 రకాల మనుషులు మనకు ఉంటారు. మన సమాన స్కంధులు అంటే ఈక్వల్ ఇన్ క్యాడర్, మన సీనియర్స్, మన క్యాడర్ కన్నా ఎక్కువ క్యాడర్ వాళ్ళు, మనకన్నా తక్కువ వాళ్ళు. ఈ ముగ్గురితో కూడా మనం సజావుగా వ్యవహరించాలి. So right use, under use ఒకటి, యూజ్ అసలే చేయట్లేదు, you are not at all using number 1. నార్మల్గా అది జరగదు, but you are under using. నేను ఇందాక చెప్పినట్టు under capacity utilization, you are under using. ఇవన్నీ ప్రవర్తనలో భాగాలే. చాలామంది కోపానికి వచ్చి గోడకు నెత్తి కొట్టుకుంటుంటారు, మన ఇంట్లో మనం గమనిస్తుంటాము. వయసు అది ప్రవర్తనలో ఒక రకమైనటువంటి వాసే ఉల్లంఘన అనొచ్చు, లోపము అనొచ్చు. ఉల్లంఘన కన్నా ఎక్కువ లోపము. వేరే వాళ్ళని కొట్టడం వేరే విషయము. చాలామంది భర్తలు here and there భార్యల మీద దౌర్జన్యం చేస్తుంటారు, ఫిజికల్ అబ్యూజ్ అంటాం మనం ఆంగ్లంలో. ఇది బ్యాడ్ కాండక్ట్ కింద వస్తుంది. It is not an expected conduct. So we are not at all using, under using, misusing and abusing. Power ఉంది కదా అనేసి ఒక సబార్డ్ మీద కోపం వస్తే విత్ ట్రాన్స్ఫరింగ్ పవర్ ఉంటే కనుక he will transfer him కావాలని. This is a abuse. మిస్యూజ్కి మించితే అబ్యూజ్ అవుతుంది. సో ఇవన్నీ ప్రవర్తన కింద వస్తుంది. మీ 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 లెవెల్లో మీరు దాన్ని ముందుకు తీసుకెళ్ళి ప్రవర్తనలో మనకు ఏమి ఉండాలి, ఏమి ఉండకూడదు, డూస్ అండ్ డోంట్స్, ప్రవర్తనా నియమావళి అని ఉద్యోగుల సర్వీస్ కండిషన్స్లో ఉంటుంది. What to do, what not to do, ఏది చేస్తే అది అఫెన్సు, మైనర్ అఫెన్స్ ఏది, మేజర్ అఫెన్స్ ఏది, దానికి సరిపడా పనిష్మెంట్ కూడా, minor punishment, warning, increment cut, major punishment, capital punishment, remove from the service, ఇవన్నీ ఉన్నాయి. This I wanted to share about this సత్ప్రవర్తన కాండక్ట్ మీద అండర్ the umbrella topic సన్మార్గంలో. Thank you, నమస్తే. We will meet once again.